Welcome back to Siri Bakkamantula. ఈరోజు బియ్య పిండితో వడియాలు చేస్తున్నాము. ఏమేంటి వేస్తున్నావు వాటిలో?
నేను జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనాకు, కొత్తిమీర ఇవన్నీ కొంచెం జీలకర్ర పక్కన పెట్టి కొంచెం జీలకర్ర వేసి మిక్సీకి వేసేస్తా. వాటిలో కలిపేసి మిక్సీకి వేసుకొని పిండి ఒక చిన్న చెంబు, ఆ చెంబు పిండికి ఎనిమిది గ్లాసులు నీళ్లు పోయాలి. రెండు గ్లాసులు పిండిలో కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. పిండి రెండు గ్లాసులు పోయాలి. శుభ్రంగా పోసుకొని ఆ కొరవ కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ నీట్గా కలుపుకోవాలి. సరిపోయింది. రెండు చెంబులు పిండికి సరిపోయినట్లు లెక్క. ఇంకా వేరే గిన్నెలో కొరవ ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళు తెరిలేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని అవి తెరిలినాక పిండి పోసి కలిపెట్టుకోవాలి. పోసేటప్పుడు కలిపెట్టుకుంటామంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. అది కలిపెట్టినాక ఈ మిక్సీకి వేసి పెట్టినవన్నీ దాంట్లో వేసేసుకోవాలి. శుభ్రం కలిసేటట్టు కలిపెట్టుకోవాలి.
కొరవ జీలకర్ర దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఇందాక మిక్సీ వేసేటప్పుడు వాటిలో వేసాం కదా, కొంచెం జీలకర్ర దీంట్లో వేసుకోవాలి. జీలకర్ర ఎంత వేస్తే అంత బాగుంటాయి. ఇంకా బాగా టక టక ఉడుకుతున్న ఉడుకుతుంది కదా, బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం అయిపోవచ్చింది. ఉడికినట్టే ఇంకా ఇంకా స్టవ్ పక్కన పెట్టుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని మంచం మీద పరుచుకొని ఆ క్లాత్ ముందుగానే తడి చేసి ఆరేసుకోవాలి. కింద వేసుకొని అయినా పెట్టుకోవచ్చు, కానీ మేము కొంచెం పిండే కాబట్టి మంచం వేసి పెట్టేస్తున్నాము. ఏ సైజు కావాలంటే ఆ సైజు
మొన్న టమాటా పచ్చడి పెట్టావు, మామిడికాయ పచ్చడి ఎప్పుడు పెడతావమ్మా?
పెడతా. మామిడికాయలు తీసుకురాలేదు ఇంకా, తీసుకొచ్చినాక పెడతా.
చల్లమిరపకాయలు లాస్ట్ ఇయర్ ఉన్నాయి, సరిపోతాయి.
ఇంకా చల్లమిరపకాయలు అవసరం లేదు, ఉండయి కాబట్టి ఈ సంవత్సరం పెట్టనులే.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక్క మంచి ఎండ ఉంటే ఒక్క రోజులోనే ఎండిపోతాయి ఇవన్నీ. ఇదిగో ఎండినవి దాన్ని కొంచెం తిరగదిప్పేసి పల్లసంగా నీళ్లు చల్లుకొని తీసేసుకోవచ్చు. పలసంగా నీళ్ళు చల్లుకుంటే ఊరకనే ఊడొచ్చేస్తాయి అవన్నీ. కొన్ని పెద్ద సైజు పెట్టాను, కొన్ని చిన్న సైజు పెట్టాను. అప్పడాల సైజులో కొన్ని ఉన్నాయి, వడియాల సైజులో కొన్ని ఉన్నాయి. అవి సగం ఈ సగం పెట్టాను నేను. అది చిన్న సైజు పెద్ద సైజు అయిపోయినాయి. ఎండినవి బాగా. ఎండినాక వేగిస్తున్నాను చూడండి. ఇవి అప్పడాల సైజు. ఇదిగో చూడండి, పిండి అప్పడాల సైజు ఇవి.
మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.